Welcome students, Ts Eamcet 2024 MPC BiPC students అందరూ కీ అబ్జెక్షన్ గురించి ఇప్పటికే అందరికీ అర్థమైంది కదా ఎంత ఇంపార్టెంట్ అనేది. కీ అబ్జెక్షన్ అనేది మీరు కరెక్ట్గా ప్రాసెస్ చేసి సబ్మిట్ చేస్తేనే మార్క్స్ అవుట్ అవుతాయి. సో ఎలా సబ్మిట్ చేయాలి, కరెక్ట్ ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. నేను చెప్తున్నట్టుగా కీ అబ్జెక్షన్ మీరు సబ్మిట్ చేస్తే మిస్టేక్ ఉంది అంటే కనుక కన్ఫామ్గా మార్క్స్ యాడ్ అవుతాయి. లేదు కన్ఫామ్గా అది మిస్టేకే ఉంది కానీ కీ అబ్జెక్షన్ ప్రాసెస్ కనుక మీరు కరెక్ట్గా చేయకపోతే కన్ఫామ్ మిస్టేక్ అయినా కూడా మార్క్స్ యాడ్ అవ్వవు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్ అనేది ఒకసారి క్లారిటీగా చూడండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. సైట్ ఓపెన్ చేసిన తర్వాత objection and primary key option ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసి ఇక్కడ మీకు ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ మాస్టర్ క్వశ్చన్ పేపర్తో ఎలా క్రాస్ చెక్ చేసుకోవాలనేది ఇక్కడ ఇచ్చారు. అదే వీడియో నేను ఆల్రెడీ చేయడం జరిగింది. వీడియో లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను చూడండి. టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి, అప్పుడే ఏ అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉంటారు. చెక్ బాక్స్ క్లిక్ చేసి కంటిన్యూ అని క్లిక్ చేస్తే మీకు మీ డీటెయిల్స్ వస్తాయి. I mean me hall ticket number, date of birth. Submit అని క్లిక్ చేసిన వెంటనే మీకు ఇలా కీ అబ్జెక్షన్ సంబంధించిన కీ ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు కీ అబ్జెక్షన్ రేజ్ చేయాలనుకున్న క్వశ్చన్ ఏదైతే ఉంటుందో మాస్టర్ క్వశ్చన్ పేపర్లోంచి మీ రెస్పాన్స్ షీట్ నుంచి క్వశ్చన్ ఐడి ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను ఆల్రెడీ ఎంటర్ చేశాను చూడండి, 3838232574. దీనికి మాస్టర్ క్వశ్చన్ పేపర్ నుంచి వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే 2 అని ఆన్సర్. కానీ కీ అబ్జెక్షన్ రేజ్ చేయడానికి మనకు 5 టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. First one, given answer is wrong, అంటే ఇక్కడ 2 అనే ఆప్షన్ ఇచ్చారు కానీ ఈ ఆన్సరే ఖచ్చితంగా రాంగు, వేరే ఆన్సర్ ఉంది. మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్, ఇక్కడ 2 అనే ఆప్షన్ కరెక్ట్ ఇచ్చినప్పటికీ 2తో పాటు 1, 3, 4లో ఇంకా వేరే ఆన్సర్స్ కూడా ఉన్నాయి. లేదు no correct answer given, 1, 2, 3, 4 అనేది ఏది కరెక్ట్ ఆన్సర్ కాదు. లేదు incomplete question or wrong question అయితే ఇచ్చిన క్వశ్చనే కంప్లీట్గా రాంగ్ అయితే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ క్లైమింగ్ రెస్పాన్స్ అని ఉంది కదా, గివెన్ ఆన్సర్ రాంగ్ అయితే కనుక రాంగ్ ఏదైతే ఉంది సెకండ్ కాబట్టి సెకండ్ సెలెక్ట్ చేసుకోవాలి. మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్ అంటే సెకండ్తో పాటు ఏది కరెక్ట్ అని అది సెలెక్ట్ చేసుకోవాలి. క్లైమింగ్ రెస్పాన్స్ అనేది మీరు సెలెక్ట్ చేసే దాన్ని బట్టి ఇక్కడ 1, 2, 3, 4 ఏదైతే సెలెక్ట్ చేసిన తర్వాత జస్టిఫికేషన్ ఏంటి అంటే ఆన్సర్ is wrong అనుకోండి, ఎందుకు రాంగ్ ఆన్సర్ అనేది మనం ఇక్కడ రాయాలి. మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్ అంటే ఇక్కడ మీరు ఇచ్చిన ఆప్షన్ 2 కానీ 3, 4 కూడా కరెక్ట్ ఆన్సర్ అవుతాయి అనేది మనం క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయాలి ఎందుకు అనేది. అలా మీరు రేజ్ చేసే ఆబ్జెక్షన్ బేస్ చేసుకొని దానికి ఏది కరెక్ట్ అవుతుంది అనేది మీరు ఇక్కడ జస్టిఫికేషన్ అంటే మీరు జస్ట్ ఒక పేపర్ మీద ఎలా అయితే రాస్తారో ఇక్కడ కూడా అలానే నోట్ చేయాల్సి ఉంటుంది. ఇది కాకుండా మెయిన్ ఇంపార్టెంట్ మన కీ ఆబ్జెక్షన్ కన్సిడర్ చేయాలంటే upload proof of JPG PDF ఫార్మేట్లో file upload చేయాలి. ఈ ఫైల్ ఏంటంటే ఇక్కడ మీరు క్వశ్చన్స్ జస్టిఫై చేస్తున్నప్పుడు వీటికి సంబంధించి రిఫరెన్స్ కూడా మీరు అప్లోడ్ చేయాలి. గివెన్ ఆన్సర్ is wrong అందాం అనుకోండి. ఇప్పుడు ఈ క్వశ్చన్కి ఆన్సర్ అనేది మీకు టెక్స్ట్ బుక్లో ఉంటుంది కదా, టెక్స్ట్ బుక్లో ఏ పేజ్ అయితే ఉంటుందో, లేదు రిఫరెన్స్ బుక్ మీకు గైడ్స్ అయినా ఉంటాయి కదా, అందులో ఎక్కడైతే ఈ ఆన్సర్ ఉంటుందో దాన్ని పిక్ చేసి ఒకసారి ఇలా మార్క్ చేసినట్టు ఇమేజ్ మార్క్ చేసి కరెక్ట్ ఆన్సర్ ఇలా ఇది అవుతుంది అనేది మీరు ఐడెంటిఫికేషన్ లాగా ఇచ్చేసి ప్రూఫ్ అప్లోడ్ చేయాలి. లేదు మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్ అవుతే సేమ్ ఇక్కడ మనకి ఇచ్చిన ఆన్సర్ కాకుండా ఇంకా ఆన్సర్స్ ఉంటాయంటే దానికి సంబంధించిన ఇమేజ్ ఫోటో తీసుకొని మీకు ఫోటో తీసిన టైంలో 2-3 ఫొటోస్ ఉన్నాయనుకుంటే అన్నీ క్లబ్ చేసేసి ఒకే ఇమేజ్గా కన్వర్ట్ చేసుకొని దాన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లేదంటే పీడిఎఫ్గా కన్వర్ట్ చేసి పీడిఎఫ్ అయినా అప్లోడ్ చేస్తే సరిపోతుంది. కరెక్ట్ ఆన్సర్ లేదు అనుకుంటే దానికి సంబంధించిన రిఫరెన్స్, థియరీ పార్ట్ అయితేమో టెక్స్ట్ బుక్లో రిఫరెన్స్, గైడ్లో రిఫరెన్స్ ఇవ్వచ్చు. మీకు క్యాల్కులేషన్ పార్ట్ ఉంటే కనుక క్యాల్కులేషన్ మీరు పేపర్ పైన చేసి క్యాల్కులేషన్ చేసిన తర్వాత ఇది కరెక్ట్ ఆన్సర్ ఇలా వస్తుంది, లేదు మీరు ఇచ్చిన క్వశ్చన్ రాంగ్ అవ్వడం వల్ల ఇందులో ఆప్షన్స్ అనేవి ఏది అసలు మ్యాచ్ అవ్వకుండా వస్తుంది అనేది మీరు డైరెక్ట్గా క్యాల్కులేషన్ చేసి దాన్ని ఇమేజ్ తీసుకొని ఇక్కడ అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత యాడ్ మోర్ ఆబ్జెక్షన్స్ అని ఉంది కదా, ఒక ఆబ్జెక్షన్ యాడ్ చేసిన తర్వాత వెంటనే సబ్మిట్ చేయకుండా ఇంకా మీకు 5 ఉన్నాయి, 10 ఆబ్జెక్షన్స్, 15, 20 ఇలా ఎన్ని ఆబ్జెక్షన్స్ ఉంటే అన్నీ 1 by 1 add చేసుకుంటూ వెళ్ళి ఫైనల్గా అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత అన్నిటికీ ప్రూఫ్స్ అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే వాళ్ళు ఎక్కడ చెక్ చేస్తారంటే ఎవరైతే క్వశ్చన్కి పీడిఎఫ్ కానీ జేపీజీ ఫైల్ కానీ అప్లోడ్ చేశారో వాటిని మాత్రమే కన్సిడర్ చేస్తారు. చేసిన తర్వాత చూస్తారు ఏమైనా ఆబ్జెక్షన్ రేజ్ చేశారు అనేది, దానికి సంబంధించి ఇక్కడ అప్లోడ్ చేసిన ప్రూఫ్ అనేది ఓకే కరెక్టు, మనం ఇచ్చిన క్వశ్చనే రాంగ్ అనుకుంటే మార్క్స్ యాడ్ చేస్తారు. లేదు మీరు అప్లోడ్ చేసిన తర్వాత కూడా లేదు వీళ్ళు అప్లోడ్ చేశారు కానీ అది మనం ఇచ్చిందే కరెక్ట్ అని EAMCET కన్వీనర్ గారు కన్ఫర్మ్ చేసేస్తే, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కన్ఫర్మ్ చేస్తే మార్క్స్ యాడ్ చేయకపోవచ్చు. కాబట్టి ఫస్ట్ మనం ప్రాసెస్ కంప్లీట్గా కరెక్ట్గా చేస్తే మనకున్న క్వశ్చన్ కరెక్ట్గా రాంగ్ అయింది, మనం ఇచ్చిందే కరెక్ట్ అవుతుంది అంటే కనుక అప్పుడు మార్క్స్ యాడ్ అవుతాయి. కాబట్టి ఇలా అందరూ మీ యొక్క కీ ఆబ్జెక్షన్స్ అయితే సబ్మిట్ చేయండి. Thank you.